భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సారపాక సుందరయ్య నగరంలో చిట్యాల ఐలమ్మ 40వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఐలమ్మ చిత్రపటానికి CPM పార్టీ మండల కార్యదర్శి బత్తుల వెంకటేశ్వర్లు పూలమాల వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1, 1946 సెప్టెంబర్ 11 నుండి 1951వ సంవత్సరం అక్టోబర్ 21 వరకు 5 ఏళ్ల పాటు సాగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ప్రపంచ చరిత్రలోనే ప్రత్యేకంగా లిఖించబడిన పోరాటంగా నిలిచింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో బ్రిటిష్ ఇండియాకు వెలుపల 555 సంస్థానాలు ఉండగా వీటిలో అతిపెద్దది హైదరాబాద్ సంస్థానం. నిజాం రాజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పాలించిన హైదరాబాద్ రాష్ట్రంలో తెలంగాణతో పాటు ప్రస్తుతం కర్ణాటక, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు భాగంగా ఉన్నాయి. అక్కడి గ్రామాలలో భూస్వాములు, జమీందారులు, దేఖ్ ముఖ్లు రైతులను దోపిడీకి గురిచేసి అణచివేతకు పాల్పడుతుండగా కమ్యూనిస్టు నాయకత్వంలో సాగిన వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం గ్రామాలకు ఆశాకిరణంగా మారింది. రైతులు, కూలీలు, పేదలు కలిసి పెద్ద ఎత్తున పోరాటానికి ముందుకొచ్చారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కమిటీ సభ్యురాలు ఎస్కే అబిదా, కోవులూరి నాగమణి, మీనా, రజక సంఘం జిల్లా నాయకులు కోటేశ్వరరావు, రాధ, పద్మ, నాగమణి, గోపాలరావు, లక్ష్మి టి కుమార్, పుష్ప, రాధిక తదితరులు పాల్గొన్నారు. అంతేకాకుండా కార్యక్రమంలో పాల్గొన్నవారు దేశానికి ఈరోజు ఎదురవుతున్న ప్రమాదాలను కూడా హెచ్చరించారు. ఉద్యమ చరిత్ర తెలియని వారు పోరాట వీరుల ఫోటోలను పెట్టుకుని ఫోజులు ఇచ్చే పరిస్థితి రోజురోజుకు పెరుగుతోంది. ఇది ఎంతో దారుణమైన పరిస్థితి. దేశానికి పెద్ద ప్రమాదాన్ని ముంచుకొస్తోంది. కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తున్న బడా పెట్టుబడిదారులు, పాలక పార్టీలు కార్మికులను, రైతులను, వ్యవసాయ కార్మికులను, వ్యాపారస్తులను, నిరుద్యోగులను, ఉద్యోగులను బానిసత్వంలోకి నెట్టేస్తున్నాయి. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు సామాన్య ప్రజల జీవనాధారాలను దెబ్బతీస్తున్నాయి అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. చిట్యాల ఐలమ్మ పోరాటాన్ని స్మరించుకుంటూ నేటి తరానికి ఉద్యమ చరిత్రపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతగానో ఉందని కార్యక్రమం ముగింపులో అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి.
ఈ వర్ధంతి అనేది మన సారపాక సుందరయ్య నగరంలో మనం ఘనంగా చిట్యాల ఐలమ్మ గారికి వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది CPM పార్టీ ఆధ్వర్యంలో.
ఐలయ్య ఐలయ్య
కానీ ఐలమ్మ గారు అనేది ఇక్కడున్న మహిళలకు కానీ ఇక్కడున్న వారందరికి కానీ ఆమె చరిత్ర ఏంటో కొంత తెలియచ్చు, తెలియకపోవచ్చు.
పేరు సుజాతమ్మ.
వాస్తవానికి సాకల ఐలమ్మకి ఒకప్పుడు దొరల దగ్గర, భూస్వాముల దగ్గర వెట్టి చాకిరీ చేసి వాళ్ళకి బట్టలు ఉతికి వాళ్ళ ఇళ్లలో పాసి పనులు చేసి జీవనం గడుపుకునే యొక్క పరిస్థితి ఆ రోజులలో ఉండేది. కానీ అలాంటి ఐలమ్మ తనకున్న 2 ఎకరాలు భూమి పంట పైరు వేసుకొని ఆ పంటను కూడా ఇంటికి తీసుకొచ్చుకునే తరుణంలో ఏమొక సాకలి, ఏమొక అంటరానితనంగా మనకు ఉండాల్సినామా, ఏమకి భూమి ఎందుకు ఉండాలి, ఏమో మన దగ్గర వెట్టి చాకరీ చేసుకుని బతకాల్సిన ఆమె ఏమొక దొరలకి వ్యతిరేకంగా వ్యవసాయం చేసుకుని బతికే స్థితికి వచ్చింది అని చెప్పేసి వాళ్ళ రౌడీలు గుండాల్ని పెట్టి పంటను కూడా ఆ ఇంటికి పోనీకుండా అటకాంచారు. ఆ అటకాంచినప్పుడు అప్పుడు CPM పార్టీలో ఉన్న అగ్రనాయకులు ఏదైతే మన మల్లు సరోజం గారి భర్త కానీ వాళ్ళ అన్నయ్య కానీ అట్లనే వీళ్ళందరూ కూడా ఆమెకు అండగా నిలబడి ఆ గుండాల మీద దాడి చేసి ఆమె పంటని ఇంటికి తీసుకుపోయే స్థితికి ఆనాడు CPM పార్టీ అండగా ఇచ్చింది. ఆ పోరాటంలో ఐలమ్మ గారు CPM పార్టీకి అండగా వారు చేసే కార్యక్రమంలో ఈ యొక్క రజాకారులు, దొరలు, పెత్తందారులు వాళ్ళ యొక్క ఆగడాలని అరికట్టాలన్నప్పుడు కులము లేకుండా మతము లేకుండా అన్ని వర్గాల ప్రజల్ని అందరినీ అన్ని మతాలతో కలుపుకొని ఈ యొక్క దొరల వ్యవస్థ పోవాలని, భూస్వాముల యొక్క కోరలు పీకాలని, అనే దాని మీద కూలీ రేటు పెంచాలని దాని మీద పోరాటం చేస్తూ దొరలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. ఆ యొక్క భూములు పేదవాళ్ళు కౌలు తీసుకొని దొరల దగ్గర, భూస్వాముల దగ్గర కౌలు తీసుకొని ఆ భూమి పంట చేసుకునే కంటే ముందు ఈ దొరల యొక్క భూములు దున్నాలి, దొరల భూములోనే విత్తనం వేయాలి, దొరల పొలాల్లోనే నాటేయాలి. ఆ దొరలకు అందరూ కూడా పంట వేసిన తర్వాతనే వాళ్ళ దగ్గర భూమి ఏదైతే కౌలు తీసుకున్నారో ఆ కౌలు తీసుకున్న మన యొక్క పేదవాళ్ళు వ్యవసాయం చేసుకొని చెప్తారు. అప్పుడు దొరలు అంటే అప్పుడు వర్షాలు పడతాయి, ఆ వర్షాలు పడే సీజన్లో ఆ దొరలకి వేయాలి. వర్షాలు పోయిన తర్వాత మన పొలం దున్నటానికి పోతే ఎండిపోయి పంట పండని పరిస్థితిలో ఉంది. అప్పుడు వాళ్ళకి కౌలు కట్టాలా, చిత్తులు కట్టాలా దొరలకి, భూస్వాములకి. కట్టకపోతే ఇంటికి తెచ్చిపోయి కట్టేసి బాధేవాళ్ళు, బానిసలుగా చూసేవాళ్ళు. ఆ తరుణంలో అక్కడ భూమి సాగు చేసుకొని వాళ్ళకి సిత్తులు కట్టలేని పరిస్థితిలో ఊరేలు పెట్టిపోతే కూడా పట్టుకొచ్చి వాళ్ళ ఇళ్ళ ముందు కట్టేసి కొట్టి నాన్న బీభత్సం చేసిన తరుణాలలో తిరుగుబాటు వచ్చేసింది. ఎన్నాళ్ళు ఈ బానిసతత్వం, ఎన్నాళ్ళు యజమానుల కింద మనం బానిసలుగా ఉండాలా, ఎన్నాళ్ళు ఈ దోపిడీకి మనం గురి కావాలా, మనం అందరం కూడా కలిసి కట్టుకు ఉండాలని చెప్పేసి ఎర్ర జెండా చేతపట్టేసి ఉద్యమించి పెద్ద ఎత్తున కూలి పోరాటం, భూమి పోరాటం ఉద్యమంతో మొదలైంది. ఆ మొదలైన యొక్క కూలి వెట్టి చాకిరి పోవాలనే దాని మీద మొదలైన దాని మీద ఆ యొక్క వెట్టి చాకిరి దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ దాంతోపాటు భూమి కావాలి, భుక్తి కావాలి, విముక్తి కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున భూమి కోసం పోరాటం చేతపట్టారు. ఆ భూమి పోరాటంలో అక్కడ ఉన్న దొరల భూముల్ని కాజేయడానికి, ఆ దొరల భూములు మొత్తం కూడా పేదలు పంచడానికి ఆనాడు సుమారు 4000 మంది ప్రాణత్యాగం చేశారు. రజాకారులతో పాటు మన యొక్క బ్రిటిష్ వాళ్ళు, ఈ భూస్వాములు, అట్లనే ఆ దొరలు వీళ్ళందరూ కలిసి ఆ ఉద్యమంలో పోరాటం చేసే వాళ్ళని పిట్టలు కాల్చినట్టు కాల్చి చంపటంలో 4000 మందిగా మరణం అయ్యారు. కానీ ఆ తరుణంలో మన యొక్క మల్లు స్వరాజ్యం గారు వర్షాలు పట్టేసింది. వర్షాలు రాయి పెట్టి గిరగిర గిరగిర తిప్పి, రజాకారులు నా కొడుకులారా మీరు ఎక్కడున్నారో మా తెలంగాణ వదిలిపెట్టి పోవాలని చెప్పేసి భూస్వాములారా జాగ్రత్త అని చెప్పేసి వర్షాలు రాళ్ళు పెట్టి తిప్పి కొట్టిన రోజులు ఆ రోజులలో. అదే మన సాకల ఐలమ్మ రోకల బండ తీసుకొని రాండురా నా కొడుకులారా, ఎన్నాళ్ళు మీ దగ్గర ఎట్టి చాకరీ చేసాం, సత్య సత్తం బత్తే బత్తం రాండని తిరుగుబాటు చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన సందర్భంగా ఆనాడు 4000 మంది ప్రాణాలు ఇచ్చారు, ప్రాణాలని త్యాగం చేశారు. అదే రకంగా అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా తిరుగుబాటులో వచ్చిన భూమి, పోరాటంలో వచ్చిన భూమి 10 లక్షల ఎకరాల భూమి పేదవాళ్ళకి పంచిపెట్టిన చరిత్రలో ఐలమ్మ కూడా నిండా ఉంది. అంటే అంత గొప్ప తనం ఎలా వచ్చింది ఇవాళ అదే రకంగా ఇవాళ మనం చేస్తున్న పోరాటం తెలంగాణలో మన యొక్క మనం తెచ్చుకున్న 1945 నుండి 46 దాకా మన యొక్క ఐలమ్మ పోరాటంలో ఉంది. అదే కాకుండా 1946 నుండి 51 వరకు 5 సంవత్సరాలు పెద్ద ఎత్తున ఉద్యమించి పోరాటం చేసిన చరిత్ర 5 సంవత్సరాలలో ఐలమ్మకుంది. కానీ అదే రజాకారులు, భూస్వాములు, పెత్తందారులు ఆమె భర్తని, ఆమె పిల్లగాళ్ళను కూడా కొట్టి ఎక్కడికి కాళ్ళు చేతులు ఎరగేసినా కూడా ఎక్కడ కూడా లొంగకుండా భూస్వాములకి వ్యతిరేకంగా పోరాటం చేసిన వనిత ఐలమ్మ. అందుకోసం మనం ఈ రోజున ఆమెకి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఘనంగా. అదే రకంగా ఈ రోజున మనకి కేంద్రంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ వీళ్ళందరూ కూడా మన మీద దాడులు చేస్తున్నారు. మనం చేసుకొచ్చిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట తెలంగాణని ఇవాళ విమోచన అని ఇంకో పేరుతోటి ఇంకో పేరుతోటి ఇవాళ దీన్ని బస్టు పెట్టించే పరిస్థితిగా తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమాన్ని కమ్యూనిస్టులకు వారసత్వంగా ఉండ కమ్యూనిస్టులు దాన్ని పక్కదారి పట్టించేటట్టుగా ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ అనేక రకాల కుట్రలు కుతంత్రాలు చేస్తుంది. దానికి వ్యతిరేకంగా ఈ యువత ముందుకు రావాలా. ఇవాళ యువత మొత్తం కూడా అనేక వాటికి బానిసతత్వంగా బానిసలుగా అయిపోతున్నారు. అన్ని రకాలుగా వాళ్ళు ముందుకు రాలేని పరిస్థితులు ఉంటున్నారు. యువత ఆ ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలకి మత్తు పాలకు అలవాటైపోయి ఇవాళ కుటుంబంలో అనేకమైన ఇబ్బందులు గురిపెడుతున్నారు. అనేక మంది యువత పిల్లగాళ్ళు మధ్యకాలంలో ప్రాణాలు కూడా ఉరేసుకొని చచ్చిపోయే పరిస్థితి కూడా ఇవాళ ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిపాలన విధంగా. అందుకోసం ఇలాంటి ఐలమ్మని స్ఫూర్తిని తీసుకోవాలి మనం. ఆ పోరాటం తీసుకొని ఇక్కడ సుందరయ్య నగరం పెద్ద ఎత్తున ఉద్యమం పోరాటం చేయడం ఇక్కడ ఈ ఊరు నిలబడింది. ఈ ఊర్లో అనేకమైన అభివృద్ధి కోసం అనేక పోరాటాలు చేస్తున్నాం, ఉద్యమాలు చేస్తున్నాం. అనేకమైన త్యాగాలతోటి మనం తీసుకొచ్చిన సుందరయ్య నగర్లో మనం అందరం కూడా సుందరయ్య గారి ఆశయాలు బాటలు నడవాలి. ఐలమ్మ గారి యొక్క త్యాగ ఫలితాన్ని మనం అందరం కూడా పుణికిపుచ్చుకొని ఆ రకంగా చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా యువతరం కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంటేనే రానున్న కాలంలో ఇలా పెట్టుబడి వర్గం బాగా ముందుకు వస్తుంది. అమెరికా వాడు ఏదైతే బ్రిటిష్ వాళ్ళని తరిమేశామో అదే బ్రిటిష్ వాళ్ళని మన దేశానికి మళ్ళీ ఇప్పుడు మోడీ తీసుకొస్తాం.
మన మోడీ తీసుకొచ్చి మన దేశంలో సంపద మొత్తం కూడా విదేశీయులకు పోయేటట్టుగా మోడీ తీసుకొస్తుండు. ఇవాళ మన దేశంలో పండించిన పంట, మన రైతుల పంట ఎగుమతి చేసుకోకుండా ఇక్కడ మొత్తం పత్తి పండించవద్దు, పత్తిని పండియకుండా అమెరికా వాడి దగ్గర నుంచి పత్తి దిగుమతి మన దేశానికి దింపుతుండు, మన రైతులు దివాళా తీస్తుండ్రు. మీకు అందరూ తెలిసి ఇవాళ కేంద్రంలో ఎరువులు కూడా ఇవాళ రైతులకు ఇవ్వకుండా రైతుల్ని నష్టపెడుతుండ్రు. పంట పండకుండా రైతులు దివాళా తీసే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. అందుకోసం ఇలాంటి యొక్క అరాచక శక్తుల్ని, ఇలాంటి యొక్క ప్రభుత్వాలు మనం ఎదిరించాలంటే ఇక్కడ కలిసికట్టుగా అందరూ కులాలకి, మతాలకి అందరికీ అనుకూలంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి పోరాటానికి మనం విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సుందరయ్య ఈ గడ్డ మీద మన యొక్క సుందరయ్య గారి ఆశయాలని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఐలమ్మ గారి ఏదైతే ఉందో గొప్పతనం, అట్లనే సుందరయ్య గారి యొక్క గొప్పతనం ప్రపంచవ్యాప్తంగా ఆయనకు పేరు ప్రతిష్ట మరి ఉంది.